Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. మన టాలీవుడ్ భల్లాల దేవుడు రానా గురించి, తనకు మరియు హీరోయిన్ త్రిషాకు ఉన్న రిలేషన్ గురించి ఎవరూ ఊహించలేని కొన్ని ఆసక్తికర విషయాలు రానా డ్రైవర్ ద్వారా బయటకు వచ్చాయి. ఆ విషయాలిప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఎన్నో పార్టీలలో రానా, త్రిష తరచూ కలుస్తూ ఉంటారని, దీనికి ముఖ్య కారణం రానాకి మరియు త్రిషకి మధ్య ఉన్న ఒక మ్యూచువల్ ఫ్రెండ్ అని అతడు చెప్పాడు. శీతల్ అనే ఒక అమ్మాయి దగ్గుబాటి కుటుంబానికి ఒక ఫ్యామిలీ ఫ్రెండ్. అదే మాదిరిగానే అదే అమ్మాయి త్రిషకి కూడా బెస్ట్ ఫ్రెండ్. సో సెలబ్రిటీలన్నాక తరచూ పార్టీలు, వీకెండ్ ఎంజాయ్మెంట్లు ఉంటాయి కదా. అప్పుడు తరచూ శీతల్ రానా అండ్ త్రిషాని ఇన్వైట్ చేయడం వల్ల వాళ్ళిద్దరూ కలవాల్సి వస్తుంది తప్ప వారి మధ్యలో ఏమీ లేదని, ఇంకా చెప్పాలంటే రానాని త్రిష బ్రో అని పిలుస్తుందని అసలు నిజం బయట పెట్టేశాడు డ్రైవర్ వెంకట్. ఇప్పటికైనా వీరిద్దరి మధ్య ఏదో ఉందని అపార్థం చేసుకుంటున్న వారికి ఈ వీడియో షేర్ చేసి అసలు నిజం చెప్పండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.